హలో అండి అందరికీ, ఈరోజు మన ఛానల్ ఒక హెల్దీ డ్రై ఫ్రూట్ లడ్డూని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈజీగా ఈ వీడియోలో చూసేద్దాం. ముందుగా కావాల్సిన పదార్థాలు డ్రై ఫ్రూట్స్ అండి. ఇక్కడైతే మనం జీడిపప్పు, బాదం పప్పు, వాల్నట్స్, కిస్మిస్, గుమ్మడి గింజలు, కర్బూజా గింజలు, సన్ఫ్లవర్ సీడ్స్, అలాగే వాటర్ మెలన్ సీడ్స్ కూడా తీసుకున్నాం. వీటితో పాటు హనీ అండ్ అలాగే ఖర్జూరాన్ని అయితే తీసుకుంటున్నాం అనమాట. సో వీటిని అయితే ఇప్పుడు మనం చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. సో ఇలా కట్ చేసుకోవటం వల్ల మనకు లడ్డూని తినేటప్పుడు మంచిగా అనిపిస్తుంది అనమాట. అంటే ఆ పలుకు తగులుతూ బాగుంటుంది. సో లేదనుకుంటే మనం గ్రైండర్లోనైనా కానీ ఎక్కువగా మెత్తగా కాకుండా బరకగా అయితే పట్టించుకోండి. సో ఇక్కడైతే మేము చిన్న చిన్న ముక్కలుగా అయితే కట్ చేసేసాము. సో ఈ సైజులో ఉంటే సరిపోతుందన్నమాట. అలాగే మన ఖర్జూరాన్ని కూడా ఇక్కడ చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకోవడం వల్ల మనకు బాగా ఎక్కువగా అనిపిస్తుంది అండ్ అలాగే లడ్డూలో కూడా ప్రతి బైట్లో మనకి ఖర్జూరం అనేది తగులుతుందన్నమాట. అండ్ అలాగే ఇప్పుడు మనం ఈ చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్న డ్రై ఫ్రూట్స్ని అయితే ఇప్పుడు మనం డ్రై రోస్ట్ అయితే చేసుకోవాలి. గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు మనం రోస్ట్ అయితే చేసుకోవాలండి. ఇలా చేసుకోవటం వల్ల మనకు ముక్క క్రంచీగా అనిపిస్తుంది. ఇది గోల్డెన్ కలర్లో వస్తే సరిపోతుంది అనమాట. అలాగే నెయ్యిని కూడా యాడ్ చేసుకోండి. టేబుల్ స్పూన్ నెయ్యిని వేసుకోండి. వేసుకుంటూ నెమ్మదిగా మీడియం టు లో ఫ్లేమ్లో మాత్రమే వీటిని వేయించుకోండి. మొత్తం బాగా అంతా ఒకే కలర్లో రావాలన్నమాట. చూస్తున్నారు కదా, ఇక్కడైతే మనకు గోల్డెన్ బ్రౌన్ కలర్ మనకు కావాల్సిన కలర్లో అయితే వచ్చేసింది. ఇప్పుడు ఇది మనం ఒక ప్లేట్లో తీసి చల్లారి పెట్టుకోవాలి. ఇప్పుడు అదే పెనంలో మనం సీడ్స్ అయితే తీసుకున్నాం కదా, కర్బూజా గింజలు, పుచ్చకాయ గింజలు, గుమ్మడి గింజలు, అలాగే మనం సన్ఫ్లవర్ సీడ్స్ కూడా తీసుకున్నాం. వీటన్నిటిని మనం ఇప్పుడు గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు డ్రై రోస్ట్ చేసుకోవాలి. ఇవి ఈజీగా వేగిపోతాయి అన్నమాట, కాబట్టి లో ఫ్లేమ్లో వేయించుకోండి. ఇవి కూడా వేగిపోయి వీటిని ఇప్పుడు మనం ఇందాక చల్లారి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ మిశ్రమంలో వీటిని కూడా యాడ్ చేసుకొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్న ఖర్జూరాన్ని కూడా వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలండి. అంతా బాగా మిక్స్ అవ్వాలి. ఈ ఖర్జూరం అనేది కాస్త దగ్గరగా అతికిపోయినట్టు ఉంటుంది కదా, ఇదంతా విడిగా మొత్తాన్ని అంతా స్ప్రెడ్ అయ్యేలా కలుపుకోవాలి. మనం ఉండని చేసేటప్పుడు ఉండ అనేది పర్ఫెక్ట్గా ఈ విధంగా రావాలన్నమాట. సో ఇలా వచ్చిందంటే మనకు అన్నీ కరెక్ట్గా సరిపోయినట్టు. ఇప్పుడు ఇందులో మనం కాస్త హనీని కూడా యాడ్ చేసుకుందాం. ఒక 2 టేబుల్ స్పూన్ హనీ యాడ్ చేసుకుంటాం అనమాట. ఇప్పుడు వీటన్నిటిని బాగా కలుపుకోవాలి. ఈ డ్రై ఫ్రూట్స్ లడ్డు అనేది చాలా హెల్తీ అండి. మనం డ్రై ఫ్రూట్స్ తినడానికి చాలామంది ఇష్టపడరు. సో ఇలా ట్రై చేయండి, పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. అండ్ మంచి ఫుడ్ కూడా ఇది, రోజుకొకటి తింటే చాలా మంచిది.
ఇప్పుడు వీటన్నిటిని మనం మనకు కావాల్సిన సైజులో అయితే లడ్డూల్లో చుట్టేసుకోవాలి. సో ఫైనల్గా మన హెల్తీ రెసిపీ అయితే రెడీ అయిపోయిందనమాట. ఇలాంటి మన వీడియోస్ కోసం మన channel like, share and subscribe చేసుకోండి. Thank you for watching.